మెదక్ జిల్లా కేంద్రంలో జరిగిన భారీ దొంగతనం కేసులో ముగ్గురు దొంగలను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు మెదక్ ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. ప్రధాన నిందితుడు పరారీలో ఉన్నట్లు వారు తెలిపారు. మెదక్ డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి వారు తెలిపారు. మెదక్ పట్టణంలోని తారక రామానగర్ కాలనీలో ఈ నెల 8న కూరశేఖర్ ఇంట్లో ఎవరు లేని సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు భారీ చోరీ చేశారని మెదక్ పట్టణ పోలీసులకు బాధితుడు ఫిర్యాదు చేశారు. Welcome board వద్ద వాహనాల తనిఖీ నిర్వహిస్తూ ఉండగా ముగ్గురు వ్యక్తులు పారిపోతుండగా పోలీసులు పట్టుకున్నారు. వారిని విచారించగా దొంగిలించిన సొమ్మును అమ్ముకునేందుకు వెళ్తున్నట్లు చోరీ విషయం బయటపడిందన్నారు. నిందితుల్లో వెస్ట్ మారేడ్పల్లి, సికింద్రాబాద్కు చెందిన గుడాల తిలక్, గుడ్డు రాజు A3ని అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. బాల నేరస్తుడైన పవన్ను జువెనల్ కోర్టుకు పంపించడం జరిగిందన్నారు. ఈ కేసును ఛేదించిన మెదక్ డీఎస్పీ ప్రసన్న కుమార్, మెదక్ పట్టణ CI Mahesh, SI Amar, constable Narsimlu, Nikhil, CCS inspector Rajireddy police సిబ్బందిని ఎస్పీ ఈ సందర్భంగా అభినందించారు.
సిసిఎస్ ఇన్స్పెక్టర్, వీళ్ళ సిబ్బంది, అలాగే అందరూ చేశారు. అందరి పేరు రాయండి. అందరూ వెళ్ళారా? రోజు ఇన్మేట్స్ ఎవరు లేరు. గత 10 రోజుల నుంచి వాళ్ళు ఇంట్లో లేకుండా హైదరాబాద్ ఉంటున్నారు. ఉండడం బట్టి ఇక అక్కడ వాళ్ళ కారు కూడా పెట్టిపోయారు, అక్కడే పెట్టిపోయారు. అయిన తర్వాత అదే రోజు వచ్చిన ఒక పని మనిషి చూసింది. అది చూసే వరకు వాళ్ళ కారు కనిపించలేదు. కనిపించకపోతే ఇమీడియట్గా ఓనర్కి ఫోన్ చేశారు. హైదరాబాద్ ఓనర్కి ఫోన్ చేసి, సార్ కారు తీసుకుపోయారా అడిగితే, లేదు లేదు కారు ఎటు పోయిందని చెప్పి చూసుకున్నాడు. చూసుకునే వరకల్లా మనకు కారు పోయిందని తెలిసింది. దాంతోపాటు అక్కడ ఆ రోజు హౌస్ బ్రేక్ చేసి కూడా వాళ్ళ ఇంటి నుంచి గోల్డ్, అలాగే అమెరికా డాలర్స్, వెండి ఇవన్నీ తీసుకొని పోయారు. ఇమీడియట్గా మనకు వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మీద మనం కేసు రిజిస్టర్ చేసాము. చేసి మన అందరినీ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్ అన్ని చోట్ల కూడా మనం అలర్ట్ చేయడం జరిగింది. అలర్ట్ చేసే క్రమంలో మనకు ఆ కారు అదే రోజు మనకు కారు దొరికింది. కారుతో పాటు ఇంకొక ముద్దాయి కూడా అదే రోజు మనం అరెస్ట్ చేసాం. 19th రోజు దొరికింది. సో ఆ 19th రోజు పవర్ అనే ముద్దాయి, అలాగే అతను A4 ఈ కేసులో ప్లస్ అతను జూనియర్, అతను మనకు దొరికాడు. దొరికిన తర్వాత అతను విచారించి అతన్ని అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. ఈరోజు మనకు మన వెహికల్ చెకింగ్లో పొద్దున ఈరోజు మనకి ఇద్దరు నేరస్తులు A2, A3. A2 అంటే అతని పేరు గుండాల తిలక్, A3 గుడ్డు రాజు. ఇద్దరు కూడా Mudiraj by caste and auto driver చేస్తారు. వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. సో వీళ్ళను మనం పట్టుకొని
సంగని కొద్దిగా.
గుడ్డు రాజు, తిలక్ అండ్ రాజు, గుడాల తిలక్, మీకు ప్రెస్ కూడా ఇస్తాయి. గుడాల రాజు అండ్ గుడాల రాజు ఇద్దరిని కూడా మనకు దొరికిండ్రు. దాంతోపాటు అసలు ముద్దాయి ఇంకొకతను ఉన్నాడు, A1 Tirumaleswaram ఉన్నాడు. అతను A1. అతను ఇంతకుముందు కూడా పాత కేసులో చాలా కేసులు ఉన్నాడు. దాదాపు 15 కేసులు ఉన్నాడు. అతను చాలా నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లా వాటి చోట్ల చాలా చోట్ల చేసిండు. తిరుమలేశ్ అనే అతను A1, అతను అబ్స్కాండింగ్ ఉండు. సో అతను దొరికితే మనకు బంగారం కొంత ఇంకా రికవర్ కావాల్సింది, రికవర్ అవుతుంది. మిగతాది మాత్రం మనం ఈరోజు వీళ్ళ దగ్గర నుంచి 4.5 kgs of వెండి, 4.5 కేజీల వెండి దొరికింది. 232 గ్రాముల ఇతర ఇతర కుంకుమ ఆభరణాలు, అరతులు ఉంగరము, ఒక 3 కెమెరాలు, ఇటు కీప్యాడ్ ఫోను, ఒకటి ఐప్యాడ్, ఒక సామ్సంగ్ ఐప్యాడ్ అండ్ 326 రూపాయల డాలర్స్, అమెరికన్ డాలర్స్, దాంతోపాటు కారు కూడా మొన్న దొరికింది. ఇవన్నీ కూడా ఈరోజు మనం సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇద్దరిని అరెస్ట్ చేసి మనం ఈరోజు రిమాండ్ చేస్తున్నాము. తర్వాత A1 కోసం ప్రయత్నం చేస్తే మనకు మొత్తం దాదాపు మన దగ్గర నుంచి పోయిన ఆస్తి 8 ల్యాక్స్. ఇప్పటికీ మనకు నా దగ్గర దాదాపు 4 లక్షల రూపాయల వర్త్ ఆఫ్ ప్రాపర్టీ స్టోర్ అయింది. సో మిగతా దొంగను పట్టుకుంటే మనకు అది అవుతుంది. సో ఇది చేసిన మంచి వర్క్ చేసిన డిఎస్పీ గారు, అలాగే ఇన్స్పెక్టర్, అలాగే సీసీ ఇన్స్పెక్టర్, ఇతర సిబ్బంది అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. వెండి.